నమస్తే, నేను మీ సతీష్. నట భీభత్సం జగన్ కు ఊహించని షాక్. ఇది ప్రస్తుతం ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లా పెడన పర్యటన తర్వాత ఆయనకు సంబంధించి జరుగుతున్నటువంటి కొన్ని చర్చలు. మరి ఏమిటి ఈ నట భీభత్సం అనేటువంటి అంశం, జగన్కి దీనికి ఏమిటి సంబంధం, అసలు ఏమిటి ఆయనకి తగిలినటువంటి ఆ ఊహించని షాక్ అనేటువంటి వివరాల్లోకి వెళ్ళైతే మనం చాలామంది సినీ హీరోలకి చూస్తూ ఉంటాం. చిరంజీవి గారికి వచ్చేటప్పటికి మెగాస్టార్ అని చెప్పి, బాలకృష్ణ గారికి వచ్చేటప్పటికి నటసింహం అని చెప్పి, నాగార్జున గారికి వచ్చేటప్పటికి కింగ్ అని, మహేష్ బాబుకి ప్రిన్స్ అని లేదా సూపర్ స్టార్ అని, అల్లు అర్జున్కి వచ్చేటప్పటికి ఇంతకుముందు స్టైలిష్ స్టార్ అని ఉండేది, ఇప్పుడు ఏదైతే కనుక ఐకాన్ స్టార్ అనుకుంటా అది, ఇంకా చూస్తే న్యాచురల్ స్టార్ నాని అని చెప్పి, ఇలా ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క బిరుదు, అంటే ఆ టైటిల్స్ ఆ ట్యాగ్ లైన్స్ ఏమంటారో సరిగ్గా గుర్తు రావట్లేదు. కానీ వాళ్ళ వాళ్ళ అభిమానులు తమ అభిమాన నటుల్ని అలాగా ఒక క్యాప్షన్స్ తోటి వీటితోటి పిలుచుకుంటూ ఉంటారు. అలాగే ఈ రోజున పెడన పర్యటన తర్వాత, పెడన పర్యటనలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మాత్రం ఎస్ ఆయనకి నట భీభత్సం అనేటువంటి ఒక బిరుదునైతే ఇచ్చి తీరాలి అన్నటువంటి డిమాండ్లు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఆ పర్యటన ఆద్యంతం కూడా మనం ఇక్కడ ప్రస్తావించుకోవాలి. సహజంగా నాకు కొన్ని వస్తున్నటువంటి చిన్న చిన్న అనుమానాలు మిమ్మల్ని అడుగుతా, మీరు మీ అభిప్రాయం ఏమిటి లేదా నాకు వచ్చిన అనుమానాలకి మీ దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏమిటి అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి మొదటిగా నాకు వచ్చినటువంటి అనుమానం కానీ నా ప్రశ్న కానీ ఏమిటి అంటే, మీకు లేదా నాకు ఎక్కడైనా తెలిసిన వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఏదో నష్టం జరిగింది లేదా ఏదైనా ఇబ్బంది వచ్చింది, మనం వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాలి. మనం ఉన్న చోటికి వాళ్ళు ఉన్న దగ్గరికి ఒక ఐదు కిలోమీటర్ల దూరం అనుకుందాం. మీరు ఏం చేస్తారు? నేనైతే మాత్రం మా ఇంట్లో నా బండి తీశాను అంటే బండి స్టార్ట్ చేసి నెక్స్ట్ వాళ్ళ ఇల్లు ఎక్కడ అనేటువంటిది చూసుకుని ఇక్కడి నుంచి నేరుగా ఎంత త్వరగా అక్కడికి వెళ్ళగలం అనేటువంటిది వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తా. మీరైనా ఇదే చేస్తారా? లేదు అంటే మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిలా చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిలాగా చేయటం అంటే ఏమిటి అంటే, ఇప్పుడు ఐదు కిలోమీటర్ల దూరం ఉంది, మీరు ఇంటి దగ్గర బయలుదేరారు, బయలుదేరిన తర్వాత ఒక అర కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అరే ఇక్కడ దాకా వచ్చాం కదా, పక్క సందులో తెలిసినోడు ఉన్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళి రెండు నిమిషాల పాటు కబుర్లు చెప్పి బయటకు వద్దాం అని అనుకుంటారా? అలా ఏమైనా చేస్తారా? ఎందుకంటే ఆ రెండు నిమిషాలు కబుర్లు చెప్పి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఇంకో పావు కిలోమీటర్ వెళ్ళాక అరే ఈ కుడిపక్క సందులో మనకు తెలిసినోడు ఒకడు ఉన్నాడు కదా, వాడింటికి వెళ్ళి వాడిని ఓ రెండు నిమిషాలు అలా పలకరించి వాడితోటి ముచ్చట్లు చెప్పి పోస్బోల్ కబుర్లు చెప్పుకుని ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి బయలుదేరదాం అని అలాంటిది మీరు ఏమైనా చేస్తారా? లేదు అంటే అక్కడి నుంచి ఇంకో మళ్ళీ ఒక ముప్పావు కిలోమీటర్ దాటిన తర్వాత అరే అక్కడ మన బంధువులు ఇల్లు ఉంది కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాం, వెళ్ళి ఒకసారి వాళ్ళకి కనిపించి బయటకు వచ్చి అప్పుడు బయలుదేరదాం అని చెప్పి ఈ రకంగా దారి పొడుగుతా కూడా ఎవరెవరైతే ఉన్నారో మీకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టాలు, మీ బంధువులు, లేదంటే మీ స్నేహితులు, లేదా వాళ్ళ స్నేహితులు, లేదా మీ చిన్ననాటి క్లాస్మేట్స్, ఇలాగా మీరు ఒక పని గురించి అని బయలుదేరి దారిలో వీళ్ళందరి ఇళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసని అసలు ఏ పని మీద అయితే బయలుదేరామో అది ముఖ్యమైనటువంటి పని అయితేనే మనం ఎక్కడికైనా బయలుదేరుతాం. ఆ పనిని కూడా మనం పక్కన పెట్టి ముందు ఈ పొంబో పనులన్నీ చేసుకుంటూ ఆరిచ్చుకుని తీర్చుకుని ఎప్పుడో పొద్దున్న తొమ్మిదింటికి బయలుదేరిన వాళ్ళం సాయంత్రం ఐదింటికి మనం అసలు పొద్దున్న ఏ పని మీద అయితే బయలుదేరామో ఎవరినో పరామర్శించడానికి వాళ్ళ ఇంట్లో నష్టం జరిగింది అని సాయంత్రం ఐదింటికి వాళ్ళ ఇంటికి చేరుకుంటామా? అలా చేరుకుంటే దారి పొడుగుతా మీరు చేసిన పనులను ఏమంటారు? పోస్బోల్ కబుర్లు చెప్పుకుంటూ పోర పనులు చేసుకున్నారు అనే అంటారా లేదా? మీరు ఎవరైనా కూడా మీ దృష్టిలో ఎవరైనా ఇట్లాంటి పనులు చేస్తే వాళ్ళని పనికి మాలిన పనులు, పోరపోకు పనులు చేసేటువంటి వ్యక్తులు అనే అంటారా లేదా? ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇవాళ ఏం కొత్తగా కాదు. ఆయన సత్తెనపల్లి పర్యటనకి వెళ్ళినప్పుడు కావచ్చు, పొదిలి పర్యటనకి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏ పర్యటన అయినా చూసుకోండి. అరే ఈ రోజునే ఉదాహరణకు చూసుకుంటే విజయవాడ నుంచి పోని తాడేపల్లి నుంచి పెడనకి, విజయవాడ నుంచి మచిలీపట్నం నలభై ఎనిమిది కిలోమీటర్లు, అలాగే పోని తాడేపల్లి నుంచి విజయవాడ ఒక పది కిలోమీటర్లు అనుకుందాం, పదో పన్నెండో కిలోమీటర్లు వేసుకుందాం, అక్కడికి అరవై కిలోమీటర్లు అయింది. మచిలీపట్నం నుంచి పెడనకి ఇంకొక తొమ్మిది కిలోమీటర్లు ఎంతో వేసుకుందాం. ఎందుకు చెప్తా ఉన్నా అంటే మాది మచిలీపట్నం కాబట్టి మొత్తంగా అరవై తొమ్మిది డెబ్బై కిలోమీటర్లు. ఇంతకుముందు విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళాలి అంటే గంటన్నర పట్టేది, ఎందుకంటే రోడ్లు సరిగ్గా ఉండేవి కాదు అప్పట్లో. ఇప్పుడు వచ్చినట్లుగా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఫ్లైఓవర్లు వేసింది. అక్కడ చక్కగా అప్పుడైతే గంటన్నర సమయం పట్టేది, సింగిల్ వే ఉండేది కాబట్టి. కానీ ఇప్పుడు అలా కాకుండా ఫ్లైఓవర్లు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ ఫ్లైఓవర్లు నిర్మించాక ఆ గంటన్నర జర్నీ నలభై ఐదు నిమిషాల నుంచి గంటకి తగ్గిపోయింది. ఈ రోజున ఎవరు వెళ్తున్నా కూడా గంటలో మచిలీపట్నం వెళ్ళిపోతూ ఉన్నారు. అదే గనక విఐపీలు వివిఐపీలు వెళ్తూ ఉంటే వాళ్ళకి ట్రాఫిక్ క్లియరెన్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళు అరగంట ముప్పావు గంటలోనే ఈజీగా వెళ్ళిపోతారు. అదే జగన్మోహన్ రెడ్డి లాంటి వీపీలు వెళ్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ క్లియరెన్స్ ఇచ్చి మీరు ఇంకా తొందరగా వెళ్ళిపోండి తొందరగా వెళ్ళిపోండి అని పంపించేస్తారు. ఎందుకు అంటే ఎవరైనా కూడా ఏదైనా వైరల్ ఫీవర్ వచ్చిన వాడిని పక్కన కూర్చోబెట్టుకుని వాడి మీద చెయ్యేసి వాడితో రాసుకుని పూసుకుని తిరుగుతారా? తిరగరు కదా. ఎందుకంటే వాడికి ఉన్నటువంటి ఆ వైరల్ ఫీవర్ అనేటువంటిది మనకు కూడా ఎక్కడ అంటుకుంటుందో, మనం కూడా ఎక్కడ జబ్బు బారిన పడతామో అని చెప్పి మనం జాగ్రత్తలు తీసుకుంటాం. అలాగే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వైరస్, అలాంటి వైరస్ సమాజం మీదకి వస్తే అది ప్రమాదకరం కదా. కాబట్టి ఎవరు జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కువసేపు అలాగ సమాజంలో ఉండాలి అని కోరుకోరు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నువ్వు వెళ్ళిపో, మళ్ళీ ఆ ప్యాలెస్కే పరిమితం అయిపో, అక్కడ కూర్చుని పబ్జీలు ఆడుకో, లేదా నెట్ఫ్లిక్స్లో సినిమాలు చూసుకుంటావో ఓటీటీలో సినిమాలు చూసుకుంటావో చూసుకోపో. నువ్వు బయటకు వస్తే ఎంత త్వరగా నువ్వు వచ్చి వెళ్ళిపోతావు నీ పర్యటన ముగించుకుని, అంత ఆనందం మాకు అని చెప్పి ఈ రోజున కూటమి ప్రభుత్వం కానీ పోలీస్ అధికారులు కానీ ప్రజలు కానీ ఇదే భావిస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా. అలా చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు? అందుకని చెప్పి తన పర్యటనలన్నింటినీ కూడా ఒక ప్రహసనంగా, ఒక పబ్లిసిటీ స్టంట్లుగా చేసుకుంటూ ఉంటాడు. అందులో భాగంగా ఈ రోజున పెడన ఏది మోంతా తుఫాను బాధితులైనటువంటి రైతుల్ని పరామర్శించడానికి అని చెప్పి ఆయన ఒక పర్యటనని పెట్టుకున్నాడు. అక్కడికి వెళ్ళి కూడా ఆయన చేసింది ఏమిటయ్యా అంటే ఒక ఎలివేషన్ షూట్.
ఏమిటి ఎలివేషన్ షూటు? ఈ ఎలివేషన్ షూట్ ఎందుకు ఇప్పుడు అంటే, వాస్తవానికి మీకు pawan kalyan గారి కెమెరామెన్ గంగతో రాంబాబు అనేటువంటి సినిమా గుర్తుండే ఉంటుంది. అందులో బ్రహ్మానందం ఒక వీడియో తీస్తాడు, రెండు వీడియోలు కోటా శ్రీనివాసరావుకు సంబంధించి. అవి కూడా ఏమిటి అవి అని చెప్పి ఎందుకు ఇవి అని pawan kalyan అడిగితే ఒక వీడియో చూపించి అందులో కోటా శ్రీనివాసరావుని అబ్బో అలుపెరగని యోధుడు, సూర్యుడు, వీరుడు, అసలు ప్రజానాయకుడు అని చెప్పేసి అని ఎలివేషన్లతో ఒక వాయిస్ ఓవర్ వచ్చి, దేనికండి ఈ వీడియో అంటే రేపు ఒకవేళ కోటా శ్రీనివాసరావు ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ బ్రేకింగ్ కింద ఈ వీడియో వేస్తాం, లేదంటే ఎలివేషన్ కింద ఈ వీడియో వాడతాం అని చెప్పేసి అని ఒక ఎలివేషన్లు ఇచ్చే వాయిస్ ఓవర్ తోటి ఒక వీడియో చూపిస్తాడు. అదే వీడియోకి ఇంకొక వాయిస్ ఓవర్ పెడతాడు. అదేమిటి, ఎందుకు ఇది అని pawan kalyan అడిగితే, రేపు ఒకవేళ హఠాత్తుగా ముసలోడు అయిపోయాడు కదా, పోయాడు అనుకో, అప్పుడు అయ్యో ఎలివేషన్కి ఇంకో వీడియో కావాలి కదా, అందుకని చెప్పి ముందుగానే ఈ వీడియో రెడీ చేసి పెట్టుకున్నా అని చెప్తారు. అలాగా రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఎలివేషన్ వీడియోలు కావాలిగా జగన్మోహన్ రెడ్డికి, అందుకని చెప్పి ఈ రోజున పెడన పర్యటనలో ఒక ఎలివేషన్ షూట్ అయితే కనుక జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడు. అంతే తప్పితే ఎక్కడ నిజంగా ప్రజల పక్షాన్నో, రైతుల పక్షాన్నో, బాధితుల పక్షాన్నో జగన్మోహన్ రెడ్డి తన గళం విప్పడానికో, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికో, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికో అయితే ఆయన ఈ పర్యటన చేయలేదు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు అంటే నిజంగా ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధుండి ప్రజల పట్ల బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అయితే తనను గెలిపించినటువంటి తన నియోజకవర్గ సమస్యలు మాట్లాడడానికైనా, ప్రజల పక్షాన ప్రజల గొంతుక వినిపించడానికైనా అసెంబ్లీకి వెళ్ళేవాడు కదా. అలా వెళ్ళలేదు. ఈ రోజున కేవలం ఒక ఫోటో షూట్ చేయించుకోవడానికి, ఒక ఎలివేషన్ షూట్ చేయించుకోవడానికి ఆయన పర్యటన పెట్టుకున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నామంటే నూట పది నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వచ్చినాయి, వర్షాలు ముంచెత్తినాయి, ఎక్కడికక్కడ వరదలు బీభత్సాన్ని సృష్టించినాయి. రాష్ట్రంలో మొంథా తుఫాను ఒక అల్ల కల్లోలాన్ని సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడండి? యలహంక ప్యాలెస్లో ముసుగుదన్ని పడుకున్నాడు. తుఫాను వచ్చింది, బీభత్సం సృష్టించింది, అల్లకల్లోలం చేసింది, తీరం దాటింది, వెళ్ళిపోయింది. తీరిగ్గా మరుసటి రోజున తుఫాన్ అంతా వచ్చి వెళ్ళిపోయాక బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చి వీడియో కాన్ఫరెన్స్ అని చెప్పి ఆ పార్టీ నాయకులతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుని తుఫాను ఎంత వేగంగా అయితే వచ్చిపోయిందో దానికంటే రెట్టింపు వేగంతో ఒక మెరుపు తీగల యలహంక ప్యాలెస్ నుంచి తాడేపల్లి వచ్చాడు, తాడేపల్లి నుంచి మళ్ళీ యలహంకకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ నాలుగైదు రోజులు అయిన తర్వాత అసలు తుఫాను ప్రభావం మొత్తం పోయి, పొలాల్లో నీళ్లు పోయి, ఎక్కడికక్కడ వాతావరణం అంతా కూడా చక్కగా అయిపోయి జనజీవనం అంతా కూడా యథాస్థితికి చేరుకున్నాక ఇప్పుడు మళ్ళీ నాటకాల రాయుళ్లాగా ఏదో ఒక అంశాన్ని పట్టుకుని యాగి చేయాలి కదా అని చెప్పి మళ్ళీ వచ్చి దిగిపోయాడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి ఆ ఎలివేషన్ షూట్ ఏమిటి, అసలు ఈ పర్యటన పైన వస్తున్నటువంటి విమర్శలు ఏమిటి అనేటువంటిది కూడా చూద్దాం. మనము సహజంగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏమిటో మనకు తెలుసు. ఎందుకు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన వ్యవహరించినటువంటి తీరు, ఇలాంటి వరదలు వచ్చినప్పుడు, ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు. కానీ ఈ రోజున ఈ ఎలివేషన్ షూట్ చూడండి మీరు అసలు.
ఆయన క్షేత్రస్థాయిలో దెబ్బతిన్న పంట పొలాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్న విజువల్స్ మనకి కనిపిస్తున్నాయి.
ఇది సాక్షి ఛానల్లోని ఇచ్చింది.
ఈ క్రాపింగ్ దగ్గర నుంచి పంట బీమా వరకు
చూడండి, జగన్మోహన్ రెడ్డినే పూర్తిగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అందరినీ జరుపుకుంటాడు జరుపుకుంటాడు, జరగండి జరగండి అంటా ఉంటాడు. ఎందుకంటున్నాడు చూద్దాం.
కూడా ప్రతి విషయంలో కూడా అన్యాయం జరిగింది అని రైతులు వాపోతున్నారు. ఈ పదిహేడు ప్రభుత్వం నుంచి పంటల విషయంలో
అందరినీ జరిపేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటయ్యా అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి,
తమకు ఏ సాయం అందలేదు అని కూడా చాలా మంది రైతులు ఉదయం నుంచి మొరపెట్టుకుంటున్నారు.
ఇగో
ఈ అంశాన్ని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకురాబోతున్నారు రైతాంగం అంతా కూడా.
ప్యాంటు మడత పెడతా ఉన్నాడట ఆయన.
రామరాజుపాలెంలో అక్కడ పంట పొలాల్లోకి దిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులతో మాట్లాడుతున్న విజువల్స్ కూడా మనం చూస్తున్నాం.
మొత్తం అందరినీ జరిపేస్తా ఉన్నాడు.
మొత్తం ఆ పంటని మొత్తం రైతులకు రైతులు చూపిస్తున్నారు. ఉదయం నుంచి కూడా మహిళా
ఏంటంటే ఎదురుకుండా సాక్షి కెమెరా కనిపించుతూ ఉండాలి. సాక్షి కెమెరా కనిపిస్తున్నప్పుడు ఎవ్వరూ అడ్డం ఉండకూడదు, కేవలం ఆయన ఒక్కడే ఫ్రేమ్లో ఉండాలి. ఇదిగో ఇలా వంగుని ప్యాంటు పైకి మడత పెడుతుంది, చెప్పులు ఉప్పి పక్కకు వదిలేసింది, పొలంలోకి చెప్పులు లేకుండా దిగింది. వీటన్నిటిని ఏమంటారు? ఎలివేషన్లు చేసుకోవడమే కదా. ఇదిగో జగన్మోహన్ రెడ్డి చూసారా అసలు ఎంత సాదాసీదాగా పొలంలోకి వెళ్ళేటప్పుడు భూమాత అని చెప్పేసి అని చెప్పులు కూడా వేసుకోకుండా. మొన్న ఈ మధ్య ఏదో సినిమా కూడా వచ్చింది మహేష్ బాబు గారిది, అందులో ఒక పెద్ద ఆయన రైతు వేషం వేసిన ఆయన లేదా రైతు అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళని గురించి మనం మాట్లాడకూడదు, కానీ ఆ సినిమాలో రైతు క్యారెక్టర్ ఆయన. ఆయన మహేష్ బాబు గారికి చెప్తారు ఏమని అంటే, భూమి అంటే భూతల్లి కాబట్టి మనం పొలంలోకి వెళ్ళేటప్పుడు చెప్పులు వదిలేసి వెళ్ళాలి అని చెప్పి. అలాగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అవన్నీ పాటిస్తున్న వ్యక్తిలాగా అసలు ఎంత గొప్ప ఎలివేషన్ అంటే, ఆయన రోడ్డు నుంచి నాలుగు అడుగులే ముందే అంతా సెట్టింగ్ చేయించుకున్నారు. అక్కడ ఎక్కడెక్కడ పడిపోయిన పంట అంతా కూడా తీసుకొచ్చి అక్కడ వరి పంట మొత్తం అక్కడ పోగేయించారు. అక్కడ ఒక ఐదారుగురిని పెయిడ్ ఆర్టిస్టులని వీళ్ళు పెట్టుకున్నారా? పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నందుకు సారీ, రైతుల్ని అవమానించటం లేదా వాళ్ళని ఏదైనా కించపరచడం నా ఉద్దేశం కాదు. కానీ అక్కడ ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు మాట్లాడినటువంటి తీరు, నేను ఇక్కడ ఎక్కడా రైతుల్ని ఏమీ అనడం నా ఉద్దేశం కాదు, కానీ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను కూడా ఆయన అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని సాక్షి కెమెరాలు పెట్టుకుని ఎలివేషన్లు ఇచ్చుకోవడానికి మొత్తం ముందుగానే అందరినీ జరగండి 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 అని చెప్పేసి మొత్తం అందరినీ జరిపేశాడు. తర్వాత మెల్లగా ప్యాంట్ పైకి మడతపెట్టి చెప్పులు పక్కకుప్పి నడుచుకుంటూ వచ్చి
రైతులతో పాటు చాలా మంది తాము పండించిన వరి అదేవిధంగా అరటి పంటను తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చూపించారు. రైతులతో ys jagan మాట్లాడుతున్నారు. ఒకసారి లైవ్.
ముందే మొత్తం స్క్రిప్ట్ రెడీగా ఉంటుంది, అవే అడుగుతాడు ఆయన, వాళ్ళు అవే చెప్తారు. ఆయన అడిగే ప్రశ్నలు వాళ్ళు చెప్పే ఆన్సర్లు మొత్తం సింక్ అయి ఉంటాయి, ఎందుకంటే ముందే ప్రిపేర్ చేసి ఉంటారు.
మనమే పోయి అడిగితే మీరు పోయి సంపు విరిగిపోయింది, దానివల్ల రాబడి రాదు, పాలు పోసుకునే పరిస్థితి లేదు అని చెప్పినా కూడా
ఇదంతా కూడా మనమే పోయి అడుగుతాము, మనమే పోయి అడిగినా కూడా వాళ్ళు మీ పేర్లు నమోదు చేసుకోవట్లేదు అంతే కదా అని ఈయన అడుగుతాడు. దానికి వాళ్ళు కూడా అవతల వాళ్ళు కూడా అవునవును సార్ మీరు చెప్పినట్లుగానే వాళ్ళు అక్కడేం మా పేర్లు నమోదు చేసుకోవట్లేదు అని చెప్పి వాళ్ళు అవే సమాధానాలు చెప్తారు. ఆ వీడియోలు కూడా ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. కానీ ఇక్కడ ఈ ఎలివేషన్ షూట్లో మాత్రం నిజంగా ఒక కూటమి ప్రభుత్వానికి అనుకోండి, లేదంటే కనుక ఇది ప్రజలు సాధించినటువంటి విజయంగానే చెప్పుకోవాలి. ఎందుకు అంటే దీనికి కూడా ఒక ఉదాహరణ చెప్తాను, నేను చూపిస్తాను మీకు. ఉదాహరణ కూడా కాదు, ఒక సాక్ష్యాన్ని చూపిస్తాను మీకు. ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరదలు వస్తే, గోదావరి వరదలు వస్తే ఆయన వ్యవహరించినటువంటి తీరు ఇది చూస్తూ ఉన్నాం కదా. ఏ రకంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు, లాంచీ దాకా కూడా కారు బూట్లు వేసుకుని అంత ఇదిగా వచ్చిన వ్యక్తి బూట్లకు కూడా మట్టి అంటకూడదు అని లాంచీలో కార్పెట్లు వేయించుకుని తిరిగాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున. ఇదిగో మొత్తం కార్పెట్లు చూస్తూ ఉన్నాం కదా, లాంచీలో కార్పెట్లు వేయించుకున్నాడు. ఎక్కడైనా చూస్తామండి లాంచీలో కార్పెట్లు వేయించుకుని తిరగడం? జగన్మోహన్ రెడ్డి లాంచీల్లో కార్పెట్లు వేయించుకుని తిరిగాడు. ఇంకపోతే ఆ తర్వాత ఇదిగో ట్రాక్టర్ ఎక్కితే ట్రాక్టర్లో కూడా కార్పెట్లు వేయించుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ట్రాక్టర్లో కూడా కార్పెట్లు వేయించుకుని తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా. అలాంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఆర్భాటాలు చూసి, ఆయన అత్యుత్సాహాలు ప్రదర్శించిన ఆ తీరును చూసి అసహ్యించుకుని జగన్మోహన్ రెడ్డికి ఒక గుణపాఠం నేర్పాలి అనుకుని నేర్పితే ఈ రోజున పొలంలోకి ఎలా దిగాడు? ప్యాంటు మడతబెట్టి చెప్పులుప్పి బురదలోకి ఉత్తకాళ్లతోటి దిగాడు జగన్మోహన్ రెడ్డి. ఆ పరిస్థితికి తీసుకొచ్చారు. ప్రజాస్వామ్యం దెబ్బ ఎలా ఉంటుంది, ప్రజల దెబ్బ ఎలా ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి రుచి చూపించారు ఈ రోజున. ఇది నిజంగా ముమ్మాటికి ప్రజలు సాధించినటువంటి విజయంగానే మనం భావించాలి. ఇలాంటి అహంకార ధోరణితోటి వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున చెప్పులు లేకుండా పొలంలోకి దిగేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇది ప్రజలు సాధించినటువంటి ఒక విజయం అనే చెప్పుకోవాలి. ఇకపోతే ఇక్కడ చూద్దాం మొత్తం స్క్రిప్టెడ్గా ఎలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి స్క్రిప్టింగ్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూడండి.
ఇంతవరకు అధికారం ఒకడు ఒకడు కూడా వచ్చి వచ్చి కనీసం పొలంలోకి వచ్చి చూసి.
సహజంగా గ్రామాలకు వెళ్ళేటప్పటికి మనం రాజకీయాలు అని చెప్పి ఇక్కడ రైతుల గురించి మాట్లాడడం అని కాదు, కానీ మనము గ్రామ స్థాయికి వెళ్ళేటప్పటికి అక్కడ రాజకీయాలు కూడా ఎలా ఉంటాయంటే కొన్ని గ్రామాలు ఒక పార్టీకి అనుకూలంగా ఉంటే కొన్ని గ్రామాలు ఇంకో పార్టీకి అనుకూలంగా ఉంటాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటన కూడా ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి గ్రామాలు ఎక్కడైతే ఉంటాయో ఆ గ్రామాల్లోనే ఆయన పర్యటన. నిజంగా ప్రజల పట్ల బాధ్యత, చిత్తశుద్ధి ఉండి మొంథా తుఫాన్ బాధితుల్ని పరామర్శించాలి అని అనుకుంటే మొన్న బెంగళూరు అసలు ఎందుకు వెళ్ళిపోయాడు? బెంగళూరు వెళ్లే పర్యటన వాయిదా వేసుకుని అక్కడ రైతుల సమస్యలు ఏంటో తెలుసుకోవడానికి ఆ రోజునే వెళ్ళొచ్చు కదా, మరుసటి రోజు వెళ్ళొచ్చు కదా. అలా కాకుండా వెళ్ళిపోయి నాలుగు రోజుల తర్వాత ఇవాళ ఎందుకు వచ్చాడు?
అంటే ఎక్కడైతే గనక మనకు అనుకూల గ్రామాలు ఉన్నాయి, ఎవరైతే మనకి ఈ రోజున నిజంగా నష్టం జరిగింది అని మనం చూపించుకుని ఎలివేషన్ ఇవ్వడానికి ఎక్కడ అనుకూలతలు ఉన్నాయి అని చూసుకుని ఆ ప్లేస్ సెట్ చేసుకుని ఈ రోజున పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండి అలా మాట్లాడేటువంటి వాళ్ళందరినీ ఒక దగ్గరకు చేర్చుకున్నారు. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా మొత్తం అదే పెడన నియోజకవర్గానికి చెందినటువంటి వాళ్ళు కాదు. కొంతమంది అవనిగడ్డ, కొంతమంది పెనమలూరు, ఇలా అక్కడక్కడి నుంచి ఇక్కడిక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళతోటి మాట్లాడిస్తా ఉన్నారు. వాళ్ళకి స్క్రిప్ట్ ముందుగానే ఇచ్చారు. అవే జగన్మోహన్ రెడ్డి అడుగుతాడు.
కూడా లేదు, చూసింది కూడా లేదు.
మళ్ళీ లోనకైతే రారోపోయారు అనుకోవచ్చు, రోడ్డు పక్కన సార్. అంటే ఏమి లేదు, కూటమి నాయకులు అయితే చూసుకుని రాసుకుంటున్నారు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణి నాయకుడు అయితే అసలు పట్టించుకోవడం లేదు.
చాలా ఇబ్బంది అన్న
వాళ్ళు వాళ్ళు చెప్పాలి అని
చూడండి, ఏ రైతైనా కూడా ఎవరైనా పరామర్శకు వచ్చినప్పుడు ఏం చెప్తారు? ఇదిగో ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవట్లేదు, లేదా ప్రభుత్వం ద్వారా మాకు ఈ న్యాయం జరగట్లేదు, మాకు ఇలాంటి న్యాయం కావాలి అని చెప్తారు. కానీ అదే కూటమి వాళ్ళైతే గనక రాసుకుంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే గనక రాసుకోవట్లేదు అని రైతుల రాజకీయాలు ఎందుకు మాట్లాడతారండి? ఇక్కడే అర్థమైపోవట్లా. ఇదంతా కూడా ముందుగా ఆర్గనైజ్డ్ బ్యాచ్, ఐప్యాక్ బ్యాచ్ లాంటిదే ఈ పేటీఎం బ్యాచ్ వీళ్ళంతా కూడా. ఇంకా చూడండి,
అన్న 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 మాది అవనిగడ్డ నాగాలంక అన్న.
tdp వాళ్ళు చెప్తే రాస్తాము, లేకపోతే రాయమని అన్నారు.
మొన్న జస్ట్ pawan kalyan గారు వచ్చి ఊరిని రోడ్ షో చేసినట్టు చేసి వెళ్ళిపోయాడు సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది పెడన నియోజకవర్గానికి. పెడన నియోజకవర్గంలో రామరాజు పాలెం అని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి ఎక్కడ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డితో? అవనిగడ్డ నియోజకవర్గం నాగాయలంక నుంచి, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడతారు? అక్కడికి కూడా పోనీ నిజంగా వచ్చినటువంటి వాళ్ళు ఏం చెప్తారు? ఇదిగో ప్రభుత్వం నుంచి మాకు జరగాల్సిన న్యాయం కానీ మాకు అందాల్సిన పరిహారం కానీ అందట్లేదు అవి చెప్తారు. కానీ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఏవైతే కావాలో అవే మాటలు. pawan kalyan వచ్చి రోడ్ షో చేసి వెళ్ళాడు తప్పితే ఏం చేయలేదు. ఏ రైతైనా మాట్లాడతాడండి ఇట్లాగా? నిజంగా జగన్మోహన్ రెడ్డి బుద్ధి లేని పనులన్నీ అంటే ఇలాంటివే చేస్తూ ఉంటాడు. ఇంకా చూడండి,
మీరుండగా అయితే ఇలాగ పొలంలో దిగి ప్రతి రైతు యొక్క బాధ సాధకాలన్నీ మీకు తెలుసు. ఎందుకంటే నాన్న దగ్గర నుంచి రైతు కుటుంబంగా మీ పేరు పొందింది. ఆ విధంగానే మాకు ఏం చేసేవాళ్ళు అంటే రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి నమోదు చేసుకునేది, వాళ్ళే వచ్చి మా ఇంటికి వచ్చి నమోదు చేసుకునేవారు. ఈ రోజు అయితే మమ్మల్ని పలకరించి
రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి నమోదు చేయించుకునే వాళ్ళము అని చెప్తాడు. తర్వాత రైతు భరోసా కేంద్రం వాళ్ళే వచ్చి మా దగ్గర నమోదు చేసుకునేవాళ్ళు అని చెప్తారు. ఏమిటేమిటేమిటి అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రకృతి విపత్తులు వస్తే ఇలాగే పొలంలోకి దిగేవాడా? ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి బాధితుల్ని పరామర్శించిన పాపాన్ని మనం చూసామా? ఎప్పటికప్పుడు బ్యారికేడ్లు కట్టించుకుని జనాలను ఆమడ దూరంలో పెట్టేసేసి ఇక్కడి నుంచే పలకరింపులతోటి ఆయన పర్యటనలు నడిచినాయి. కానీ ఏ రోజన్నా పరామర్శలన్నా చూసామా? అధికారంలో ఉన్న ఐదేళ్లు రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి కూడా రైతు కుటుంబం అన్న పేరుందట. రాజశేఖర్ రెడ్డి దగ్గర ఏంటి, రాజారెడ్డి దగ్గర నుంచి కూడా అది ఫ్యాక్షన్ కుటుంబం అని కదా వాళ్ళకు ఉన్నటువంటి ముద్ర. ఈ రకంగా ఎలివేషన్ షూట్లు చేయించుకుని జగన్మోహన్ రెడ్డి
వాళ్ళు లేరు, వాళ్ళు. ఆ నియోజకవర్గంలో కూడా మొత్తం అంతా కూడా మీరు చెప్పారు చూసారు చుంకని, ఆ చుంకు పోసుకోవడం కానీ ఎన్ని పగిలిపోయి పొలాలు అయితే బాగా డ్యామేజ్ అయిపోయింది. చేలు అయితే పర్లేదు, కానీ కనుక్కోకుండా చాలా నష్టం వచ్చింది. ఆ నష్టం వల్ల ఏమవుతుందంటే అన్న, ఇప్పుడు నుంచి ఖర్చు ఇరవై వేలు అయింది. అంటే కోతకు
నిజంగా రైతుగా తన సమస్యలు చెప్పుకుంటే లేదా ప్రభుత్వం ఆదుకోవాలని కోరితే ఎక్కడా ఎవరు తప్పుపట్టరు. కానీ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన బురద చల్లాలి అనేటువంటి కుట్రతోటి ఆర్గనైజ్డ్గా చేసుకున్నటువంటి ఇలాంటి పర్యటనలతోటి ఇంకా అబాస్పాలైపోవటం, ప్రజల్లో మరింత పల్చనైపోయి దిగజారిపోవడమే తప్పితే దీనివల్ల మీకు ఏ మాత్రం రాజకీయ లబ్ధి మీరు పొందుదాం అనుకుంటున్నారో ఆ ఉపయోగాలు అయితే ఉండేటువంటి పరిస్థితులు ఉండవు. ఇప్పటికైనా గుర్తెరిగితే అది మీకు భవిష్యత్తుకైనా పనికొస్తుంది. కానీ ఈ రకమైనటువంటి చిల్లర రాజకీయాలు చేసుకుంటూ ఇలాంటి పర్యటనలతోటి ఇంకా మనం ప్రజల మెప్పు పొందొచ్చు అని అనుకుంటే అది మీ అవివేకమే తప్ప, మీ అజ్ఞానమే తప్ప ఎక్కడా కూడా ప్రజల్లో మీ పైన సానుకూలతలు వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.